నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఏడ్చిన లాభము లేదే ఓ బామరా,
నువ్వు తుడిచిన లాభం లేదే ఓ బామా.
తుడిచిన లాభము లేదే ఓ బామా,
అయ్యో సంతాన పాలం అంటే ఓ బామరా,
సంతాన ఫలం అంటే ఓ బామరా,
అగో సద్గురుడు మెచ్చవారే ఓ బామరో,
సద్గురుడు మెచ్చవాలే ఓ బామరా,
అగో సంతానమియ్యవారే ఓ బామా,
సంతానమియ్యవాలే ఓ బామా,
ఇక వరగురుడు మెచ్చవారే నా భార్యో,
వరగురుడు మెచ్చవాలే నా భార్య,
అగో వరమోడి గట్టవారే సత్యమ్మరా,
ఇక వరమోడి కట్టవాలే సత్యమ్మరా,
అయి చెట్టు వీధి పువ్వులని నా భార్యో,
చెట్టు మీద పువ్వులాని నా భార్య,
నేను తెంపిసిగల పెడుతున్నానే ఓ బామరా,
నేను తెంపి సిగల పెడుతున్నానే ఓ బామరా,
అది కొమ్మకున్న పండుగ సత్యమ్మరా, నేను కోసి వల్లె పెడుతున్నానే ఓ బామరా,
కొమ్మకున్న పండుగ కనుక సత్యమ్మరా, నీ కోసు వల్ల పెడుతున్నానే ఓ బామరా,
అది అంగట్ల బొమ్మ అని నా భార్యో,
అంగట్ల బొమ్మ అని నా భార్య,
అయ్యో ఆటానన్న కాడ ఓ బామరా,
ఇక ఆట నాన్న కాడా ఓ బామరా,
అయ్యో రూపాయి పెట్టి బామ ఓ బామరో,
రూపాయి పెట్టి బామ ఓ బామరా,
నేను కొనుక్కచ్చి కొంగులోన ఎత్తునానే.
కొనకచ్చి కొంగులో నా ఎత్తునానే.
అందుకే అంటారు బామ, అప్పటికైనా ఇప్పటికైనా గాని వరగురుడు మెచ్చాలి, వరమోడి కట్టాలి, పరదేవుడు మెచ్చాలి, పరమోడి కట్టాలనమ్మ.
ఆ
ఆడిది ఓ కాడ ఉడతది, మొగోడు ఓ కాడ ఉడతాడు. నడవ నలుగురు పెద్ద మనుషులు కలిసి వాళ్లకు పెళ్లి ఎత్తరు.
ఆ
ఆడవాళ్లకు పుణ్యం కొద్ది పురుషుడు, మొగోనికి రాత కొద్ది రంభ దానం కొద్ది పిల్లలు అదృష్టం కొద్ది అన్నదమ్ములాట.
ఆ
అగో ఏ జన్మ లోపలనే నా భార్యో,
ఏ జన్మ లోపలనే నా భార్య,
అగో ఏమి పాపంబు చేసి ఓ బామరా,
ఏమి పాపము చేసి ఓ బావరా,
అయ్యో మన వల్ల వచ్చినామో ఓ బామరో,
మన వల్ల వచ్చినామా ఓ బావరా,
అగో ఈ జన్మ లోపలమ్మా నా భార్య
ఇక ఈ జన్మ లోపల అమ్మా నా భార్య,
ఇట్లా ఎల్ల ఓషకాల వచ్చే సత్యమ్మరా.
ఎల్లో వచ్చే కాలం వచ్చే సత్యమ్మరా.
నాదా ఎంతమంది బాలల గని బాయిలేసి బాసలాటకు తయారైనమో, ఏ నలుగురు నడిచే తవ్వకు కంపగొట్టినమో, ఎవడు తిన ఇత్తర్ల మన్ను పోసినమో, ఏ ఆవులు మేసి హరిగడ్డి ఆవుల కగ్గిదలగ పెట్టినమో, వెనకటి జన్మలయ్యే పాపం చేసి మనం ఈ జన్మ కచ్చినమో.
ఆ
మరి అందుకే అంటారే, తొలి జన్మమున చేసిన దోషంబు దొరగక ఎలమితో ఈ జన్మమెత్త కారణమైందట.
ఆ ఆ
పూర్వజన్మల వేసుకున్న పుణ్యం గాని పాపం గాని ఎల్ల ఓసుటానికి పృథ్వీ లోపల మానవుడనేవాడు ఉడతాడు.
ఆ
మరి పూర్వజన్మల ఏ పాపం చేసినమో అందుకే ఆ పాపం మనం ఎల్లవోతున్నామమ్మా. అందుకే వెనకటి పెద్దలన్నారు, రుఢాన బంధము రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు.
ఆ ఆ
పూర్వజన్మ కర్మ ఫలితాన్ని బట్టి ఈ జన్మ లోపల అనుభవించాలి.
ఆ ఆ
బామా మనకు బిడ్డలు లేరని నువ్వు బాధపడుతున్నావు.
ఆ
ఏడుగురు కొడుకులకు పెళ్లిలు చేసినాం.
ఆ
చేసినట్టయితే ఏడుగురు కొడుకులకు పెళ్లిలు చేసినట్టయితే ఏడుగురు గోడన్లు అత్తరు.
ఆ ఆ
ఏడుగురు గోడన్లు అత్తే కొడుకులనే అల్లుళ్ళు అనుకుందాం, కోడన్లే బిడ్డలు అనుకుందాం.
ఆ
ఇక మనకు బిడ్డలు ఎందుకు అంటున్నాడయ్యా రాజ్యాన రాజు.
రామ.
అనేవారకల్లా తల్లి ఏమన్నది, నాదా నువ్వు మనసు రింపే మాటలు మాట్లాడుతున్నావు కానీ నా మనసు రింటుద్దా?
ఆ
ఎంతసేపు చెప్పుకున్న కోట్లు సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన కోడల్ది బిడ్డ కాదు.
ఆ
అగో లచ్చవరాల ముళ్ళ వంట పోయి అల్లునికిచ్చిన గాని అల్లుడోడు మనకు కొడుకు కాదు.
ఆ ఆ ఆ
అల్లుడు అల్లుడే, కొడుకు కొడుకే. అందుకే వెనకటి పెద్దలు అన్నారు, అల్లునికేమో ముళ్ళ చూపెట్టద్దట, కుక్కకు సద్ది చూపెట్టద్దట.
ఆ
కుక్క ముంగట బొక్క కూర సద్ది కట్టుకున్నాం అనుకో, ఆశకది మన ఎంబడి పడేత్తది.
ఆ ఆ
అయ్యో చేను కత్తే చేనుల కత్తందని చెట్టు కట్టుకొని పొద్దుందా కలిసి పగటి పూట అన్నం తింటారని టిఫిన్ తీసుకునే వారు కచ్చి ముంగట కూసుంటది.
ఆ ఆ ఆ
పక్క పొంటి కైకిల్లోళ్ళు అంటారు, ఏందే లచ్చవ్వ ఏం భాగ్యము, పాపం కుక్క బొక్కాశ కచ్చినట్టున్నది, ఓ బొక్క వారయ్య కంకుద్ది, ఓ బుక్కడు అన్నమయ్య తింటది అంటే పాపమని వేసినాం అనుకో, ఆ బుక్కడి తింటది, ఆ బొక్క కంకుద్ది, మళ్ళీ రేపు గదే టైంకి వత్తది, గల్వ ముంగట కూసుంటది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నిన్ను వేసిండ్రు కదా ఇయ్యల్ల కూడా ఎత్తారని.
ఆ
ఇక అల్లుడు వచ్చిండంటే ఆడోళ్ళకు బాగా పావురం అత్తలకు, అల్లుణ్ణి మంచిగా అరుచుకుంటే నా బిడ్డని మంచిగా చూసుకుంటాడని చీరిగా బావచ్చిండు బాపింటి కాడ లేపాయ, బావ అట్టుకుంటారా, ఇగో ఐదు వందల రూపాయలు ఇత్తన్నా, గా చికెన్ సెంటర్ కాడికి పోయి కిలంత చికెన్ కొట్టించుకొని బావకో కోటరు కొనుక్కొని రాపో.
ఆ ఆ ఓ ఆ ఆ ఆ
ఏ కట్టెల పొయ్యి గ్యాస్ ఏనా, బీపీటి బియ్యం పెట్టి చికెన్ సుక్క ఫ్రై చేసి ముద్దగారెలు పూరీలు ముద్దుగా గోలిచ్చి దయ్యానికి తోడినట్టు పల్లెనికి ఇంత ముక్కలు తోడి పక్క పొంటి ఒక కోటరు పెట్టి మంచిగా అరుచుకున్నాం అనుకో, నెలకచ్చేటోడు పదిహేను రోజులకే వస్తాడు, పదిహేను రోజులకి వచ్చేటోడు వారం రోజులకే దిగుతాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఓ
ఏందయ్యా అల్లుడు సీను చెప్పని వచ్చినవు, నా బిడ్డ మంచిగున్నదా?
ఆ
నీ మంచిగా పాడుగాను మా అవ్వకున్ను నీ బిడ్డకు రోజులు వల్లే పొయ్యిలు పోసినట్టు చిటపొట దరి తిన్నకూడు పైన పడతలేదు.
ఆ ఆ
మామని ఏదన్నా పని ఉంటే చూడు అని ఇక్కడనే ఉంటా ఎరకలి గూడెముల.
ఆ
ముళ్ళ చూసిండు కాబట్టి ఇల్లు ఇడిచిపెట్టాడు.
ఆ ఆ
అందుకే అల్లునికేమో ముళ్ళ చూపెట్టద్దు, కుక్కకు సర్ది చూపెట్టద్దు.
ఆ
అరవై లక్షలు కొంటవైను అల్లునికి ఇచ్చిన గాని అల్లుడు మనకు కొడుకు కాదు.
ఆ
కొడుకు మీనున్న బలం అల్లుని మీనుంటదా?
ఉండదు.
ఆ అల్లుని ముంగట గట్ల కురిసిలా కూసున్నాం అనుకో, హే మీ అవ్వ చూసినవా కురిసిల రెండు గాళ్ళు పెట్టుకొని కురిసి కొరికి కూసున్నది దేవత కూసున్నట్టు, అల్లుడు వచ్చిండన్న భయం ఉన్నదా అని పెగినాక ఇక్కడ అనుకున్న బిడ్డను అక్కడ అంటాడు.
ఆ ఆ ఆ ఆ లేదు. ఆ
అదే కొడుకు ముంగట కూసుంటే దబ్బన నిలుసున్నా గాని అవ్వా ఇట్లా కూసుంది అని తను కూసున్న కురిసి తీసి తల్లికెత్తాడు.
ఆ ఆ ఓ ఆ
బుద్ధివంతుడైతే మంచం వేసి మంచాల కూసోమ్మంటాడు, పండుకొమ్మని కాళ్ళొత్తుతాడు.
ఆ ఆ
కొడుకు మీనున్న బలం అల్లుడి మీనుండది.
ఉండదు.
అందుకే నువ్వు కోట్లు సంపాదించి అల్లునికి ఇచ్చిన గాని అల్లుడు అల్లుడే, కొడుకు కొడుకే.
ఆ ఆ ఆ ఆ
అందుకే అల్లుడు కొడుకు కాదు. మరి కోట్ల శిరువంతము సంపాదించి కోడళ్ళ చేతుల పోసిన గాని కోడలు మనకు బిడ్డ కాదు.
ఆ
కోడలు దాని గుణం కోడి గుణం ఒక్కటి.
ఆ ఆ
పిరికిట్ల ఇత్తులు పట్టుకొని అని పిలిస్తే కోళ్ళు అన్ని ఉరికత్తాయి.
ఆ ఆ ఆ
ఇత్తులు పోసినామనుకో మనం చూడంగానే బుక్కుతాయి, మళ్ళీ మనం చూడంగానే ముక్కుని గిట్ల భూమికి రాకుతాయి.
ఆ ఆ ఆ
కోడలు దానికి నూరు పెట్టు. కవిత, ఈ చీర మంచుకున్నది మీ అత్త కొన్నాదే,
ఆయ్
ఆమెనాడు కొన్నత్తి అని బిడ్డ ముక్కు దింపుద్ది, మూతి దింపుద్ది.
ఆ ఆ ఆ ఆ
ఎంత మంచిగా అరుచుకున్నా కోడెట్లా మర్చిపోద్దో కోడలు అట్లా మర్చిపోద్ది.
ఆ ఆ ఓయ్
అందుకే బిడ్డ అప్పటికైనా ఇప్పటికైనా గాని ఆడోళ్ళ ఆడిబిడ్డల ఏడుపు ఏరే ఉంటది, కోడళ్ళ ఏడుపు ఏరే ఉంటది.
ఆ ఆ
ఆ కిట్టరిగట్ల శపం వేసుకున్నాం అనుకో, మరి మొగోళ్ళ ఆడోళ్ళ తీరు ఏడు వస్తుందా?
ఆ ఏడవరాదు.
ఎంత మంచి గుణవంతులైనా ఎంత మంచి ప్రేమగల్ల కొడుకులైనా గంత దూరాన కూసుండి తన లోపల తను కుమిలిపోతాడు గాని ఆడోళ్ళ తీరు గొల్లెత్తి ఏడవరాదు.
ఆ ఆవు
కోడళ్ళు దగ్గరే ఉంటారు పీనుక్కాడ, మంచోళ్ళు చచ్చిపోయిర్రు అనుకో, గా నాగళ్ళ రాజా వసంటోళ్ళు ఏమంటారు, నీ పనిపాడుగాను ఆ ఈ పని ఎల్ల కాకపోతే రేపు చేసుకుంటాం, మనిషి మళ్ళా కనిపిస్తాడా చూసేస్తాం రాండ్రి అని పది మందిని ఎంబడేసుకొని వస్తుంది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అచ్చేవారికల్లా కోడళ్ళు అనుకుంటారు, చూసినవా రాజావ పది మందిని ఎంబడి వేసుకొని వస్తాను, వాడకట్టు సముతులంతా వస్తాన్రు, ఏడవకపోతే ఏమంటారో అని దానికి దుఃఖం రాకుండా నెత్తి మీద కొంగేసుకొని ముక్కంతా ఈదుకుంటే ఎక్కెక్కి పడుతుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి తల్లి ఏడిచినప్పుడు పిల్లి ఏడవలేదని బిడ్డ ఇక మనవరాళ్ళు ఇంకా తెలివి కల్లోళ్ళు, మమ్మీ నీకు బీపున్నది ఊకో అనేవారికల్లా పిడి సచ్చినట్టు పిరికిళ్ళు బిగబట్టే ఇరుసుకపాడే.
ఆ ఆ ఆ
ఆర్ఎంపి డాక్టర్కు ఫోన్ చేసే వరకు బుర్రు అని బండేసుకొని వచ్చే రెండు గుచ్చ మూడు పెట్టే,
రెండేంటి మూడేంటి?
రెండు సూదులు మూడు గులుకొంతులు, చిన్న జప్పన పేషెంట్ అయిపోద్ది.
ఆహా,
దాని అవ్వ దాని అయ్య దానికేం బాధ.
ఆ ఔ ఆ
అదే మనకొక్క బిడ్డుండని దక్కన్న రాజ్యాన్ని ఎంత దిక్కుమల్లె బతుకు బతుకని ఫోన్ చేసినామంటే మా అవ్వను చూసేస్తానని అక్కడ మొదలు పెట్టుకొని అవ్వగారింటి దాకా ఏడ్చుకుంటా.
ఆ ఆ
పీనుగా వీనవాడి ఏడితే పొడి పీనుగా పోయి తడి పీనుగా అయిద్ది.
ఆ
ఆడిబిడ్డల ఏడుపు ఎట్లుంటది?
ఆ
పెంట వీనికి కోడి పోయి పెంటను కాళ్లతో తవ్వుతే పాత పాత పురుగులు గింజలు ఎట్లా బయటకు వస్తాయో, దానికి అవ్వేం పెట్టిందో అయ్యేం పెట్టిందో, రాకెట్లు కడితే అన్నదమ్ములు ఏం పెట్టిండ్రో, ఏ పండుగ వచ్చిందో, ఏం తిన్నదో, ఏ ముళ్ళ కడితే కొంచెమైందో బాజాప్తుగా నా వాళ్ళు పెట్టిండ్రు అని చెప్పుద్ది.
ఆ ఆ ఆ చెప్పది.
అదే కోడలు చెప్పుద్దా? పెద్ద కోడలు లంగుల్లా మా చిన్న కోడలు మంచిది మేనదని చేసుకున్నా అని మనవలకు గిన్నెలో గిలాసలో బొమ్మలో కొనిచ్చింది అనుకో, పొలగండ్లకి ఎవరిక తెత్త రాకిట్ల పెట్టి ఆడతారు.
ఆ ఆ ఆ ఆ ఆ
పెద్ద కోడలు చూస్తుంది, చిన్నోడా ఈ బొమ్మలు నిన్న మొన్న గారి పీల గిలాసలు కటోరలు కొత్తగా ఉన్న ఎక్కడిరా, నాకు బాపమ్మ కొనిచ్చింది పో అనుడు భయం.
ఆ ఆ ఆ
ఇక మీ మీద పెట్టుకోని మీరే తినుర్రా, ఇక మీ అయ్య పుట్టిండు నా మొగన్ని ఏడవారెత్తొచ్చిందో మాకేం బలం ఉంటది, మీరే తినుండ్రి అని ఏడిళ్ళకి ఇరవై తట్టు మొత్తుకుంటది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
చిన్న కోడలు అనుకుంటది, లంజ కొడుకు ఆడుకున్నటోడు ఆడుకోక బాపమ్మ పేరు చెప్పి అది బజారెక్కి బూతుపోయేవట్టే, దాన్ని నోట్ల నోరు పెడితే నేను బతుకుతానా, దాన్ని నోరెట్లా మూపియాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
చిన్నది ఇంకా తెలివి కల్లది, బెల్లమేక బూరెలు చేత్తది, కర్ర ఇరగద్దు పాము చావద్దు.
ఆ ఆ
బాబా నిన్నగా సిక్కెంటికల కొన్న కాదురా బొమ్మలు, ఆ గిలాసులు సిక్కెంటికలు అమ్మి కొన్నా ఇంట్లో వారైపో కుక్కల కొడుక కుక్కలు ఎత్తుకపోతాయి.
ఆ ఆ ఆ
అత్త కొనిచ్చిందంటే యారాలు పాలు పెట్టు అని తిడుతాండని సిక్కెంటికలు అమ్ముకొని కొనుక్కున్నా అన్నది.
ఆ ఆ అన్నది.
అదే బిడ్డ అంటదా, ఆడి బిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది ఐదు ఊళ్ళకు తెలుస్తుంది.
ఆ
ఇలా మనం గీడి కథ కచ్చినాం అనుకో, బిడ్డ బిక్కడంత తిని కథ చెప్పుండ్రి, మీరు గంత దూరం నుంచి వచ్చిర్రని మనకింత అన్నం పెట్టిర్రు అనుకో, రేపు ఇంకో ఊళ్ళో అదికి చెప్తాం.
ఆ ఆ ఆ ఆ
ఇలా ఆడిబిడ్డ పండుగ వచ్చిందనుకో, రాకెట్లు కడితే చీరలు పెట్ట సాత కాకుండా రెండు రైక ముక్కలు వెళ్ళే పెట్టిన పట్టుకపోద్ది.
ఆ ఆ ఆ
ఆ జాకెట్ కుట్టించుకొని ఇట్లా పది మందిలో కూసున్నది అనుకో, కవిత నీకు ఈ జాకెట్ మంచి కుదిరింది, ఏడ టిచ్చింగ్ చేయించినవే, క్లాత్ కూడా మంచిగున్నది.
ఆ ఆ ఆ ఆ
అయ్యో ఇదా అనబ్బా, మొన్న ఎరకలి గూడెం పోతే రాకెట్లు కడితే మా వాళ్ళు పెట్టిర్రు, అన్నే కుట్టించుకున్నా, గల్ల మంచిగా తెగిందా?
ఆ కేవు కేకా సూపర్ మచ్చి పక్కా లోకల్.
పక్కా లోకల్.
అది యాభై రూపాయల రైక ముక్క కానీ మా అవ్వగారిది అని అత్తగారు ఊళ్ళో చూపించింది.
ఆ
అందుకే ఆడిబిడ్డకు పెట్టింది అర్తివానికి పెట్టింది ఐదు ఊళ్ళకు తెలుస్తుంది. ఆగో ఆడిబిడ్డ లేని సావు సావరాదో,
అడవిలేని సావు రావరాదు,
ఇక ఆడిబిడ్డ లేని సావు సావరాదో,
ఇక అడవిలేని సావు రావరాదు,
నా అర్తివాడు లేని చేత ఎయ్యరాదో,
అట్టివాడు లేని చేత చేయరాదు,
ఇక శృతి లేని కథ కూడా చెప్పరాదో,
లేని కథ కూడా చెప్పరాదు.
సున్నవేయని విడియం కట్టరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం చెయ్యొచ్చు కాని శృతి గర్వని సంసారం చెయ్యరాదు.
ఆ
నాదా నీ శృతి నా శృతి ఒక్కటి కావాలని సెలవు పెట్టినట్టయితే ప్రపంచం లోపల వారానికొక్క అంగడి సాగుద్ది, నెలకొక్క పండుగ అన్నారు, సంవత్సరానికి జాతర నడుతుంది.
ఆ
అగో తిరుపతి, శ్రీరంగము, కాశీగయ, అయోధ్య, వేములవాడ, పండరాపురి, అరుణాచలం, భద్రాచలం, గరుడాచలం, శ్రీశైలం, మహానంది, కొండగట్టు, కొమురెల్లి, ఓదెల, మేడారం యాత్రలు తిరిగి ఏ దేవుని కన్న వరం బట్టి ఏడుగురు కొడుకుల తోడ ఆడివిల్ల సంతానం తెచ్చుకొని నేను బిడ్డను గంట, లేపోతే నీ పాదాల కాడ దత్త నాకు సెలవు పెట్టు అన్న వల్లే నువ్వెందుకు చచ్చిపోమ్మా అని ఏడుగురు దాశల నెంబడి పెట్టుకొని ఏడు నాగబల్ల దరం కట్టుకొని అగో పూజలకు పోయి సంతాన ఫలము తెచ్చుకోమన్నాడు రాజ్యాన రాజో.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నువ్వు రావాలండి నా వెంబడి.
నీ ఎంబడి నేను రావన్నంటే మరి రాజులేని రాజ్యం రండరాజ్యం అవుతుంది, దొరలేని దేశం దొంగ దేశం అవుతుంది.
ఆ,
జంగలికి పెద్ద పులి వచ్చిందంటేనే జంగల్ కదరవీనుంటది, చేనుకు మంచేసుకొని కావాలంటేనే చేను దక్కుద్ది. గ్రామానికి సర్పంచ్ మంచోడైతేనే గ్రామం అభివృద్ధికి వత్తది. అగో ఇంటికి పెద్ద కొడుకు, ఇంటికి పెద్ద అల్లుడు మంచోడైతేనే ఇల్లు యువలక్షణంగా ఉంటది. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైందనుకో అని భయం మీద ఇల్లు నిలబడుతుంది.
ఆ.
పెద్దోడే తాగుబోతూ తిరుగుబోతూ లంగయింది అనుకో ఆనేక పుట్టోళ్లకు భయం తేలిపోద్ది. మా అన్నగాడు తాగుతలేడా, తింటలేడా, తిరుగుతలేడా, ఆకులాట ఆడతలేడా, వానికి లేనిది మాకేమొచ్చిందని చిన్నోడు కూడా అదే తొవ్వబడతాడు. పెద్ద పంది పీరింటే చిన్న పంది తింటదట. ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లు యువలక్షణంగా ఉంటది. ఇంటికి పెద్ద అల్లుడు కూడా మంచోడు కావాలి. బిడ్డ పెద్దదానికి పెళ్లి చేసినాకో నాలుగేళ్ళకు చిన్న పిల్లకు పెళ్లి చేసినామనుకో, ఇగో అప్పుడు మనకు మూడు లక్షల పోసిర్రు, ఇప్పుడు దానికి ఐదు లక్షలు పోసిర్రు కాదే, ఇంకా రెండు లక్షలు ఇస్తేనే తీసుకపోతా, లేకపోతే ఇగో నీ బిడ్డ నీ నీది ఈ దారి నాది ఆ దారిని అవతల పడితే బిడ్డ మరి అప్పుడు మూడు లక్షలు పోసాయి, ఇప్పుడు మళ్ళీ గిన్నెళ్ళ కడ్డి కడితే ఆరు లక్షలు అవుతాయి. ఆ లెక్క చూడడు, నాకు మూడే పోసిర్రు కదా ఇప్పుడు దానికి ఐదు పోస్తాను, నాకు కూడా ఐదు లక్షలు రింపు అని పొల్లని ఇక్కడ ఉంచిపోతే ఇంటి మీద ఆడిబిడ్డలు ఉంటే ఇరుగక్కలు పొరగక్కలు ఎన్ని మాటలు అంటారు, ఇజ్జతి పోదా. అందుకే ఇంటికి పెద్దల్లుడు మంచోడైతే ఇల్లు యువలక్షణంగా ఉంటది, ఇంటికి పెద్ద కొడుకు మంచోడైతే ఇల్లు యువలక్షణంగా ఉంటది. గ్రామానికి సర్పంచ్ మంచోడు కావాలి, రాజ్యానికి రాజు మంచోడు కావాలి. యథా రాజు అంటే తదా ప్రజ అన్నారు. రాజ్యమేలే రాజు మంచోడైతే గాలికి గడ్డపారలు కొట్టుకపోతాయి. నువ్వు వచ్చేదాకా నేను రాజ్యం కాపాడుతా. ఏడుగురు దాసొల్ల తీసుకొని ఏడు నాగబండ్ల ధనం కట్టుకొని పూజలకు పోయి రావే రామ ఓ రామ, అయ్యో సేవలకు పోయి రావే రామ ఓ రామ, ఈగా బామరావే చిన్నదాన రామ ఓ రామ, నేను చెప్పుతున్నా మాట రామ ఓ రామ. చెప్పేడి మాటలు శవున పెట్టు బామ, వరగురుడు మెచ్చి వరమోడు గట్టదాకా, పరదేవుడు మెచ్చి పరమోడి గట్టదాకా నువ్వు పూజలు కట్టు. పరమాత్ముడు మెచ్చకపోతే ఫలమియ్యకపోతే నువ్వు గుట్ట అక్కడ చచ్చిపోయిన వార్త నాకు తెలిస్తే నా చేతులున్న వజ్రాల కడకం పట్టుకొని ఇక్కడనే పొట్ట లోపల పరుచుకొని నేను కూడా చచ్చిపోతా. ఆగో ప్రయత్నించుడు మానవుని వంతు, ఫలితముచ్చుడు దేవుని వంతు, పూజించుడు పూజారి వంతు, వరమిచ్చుడు దేవుని వంతు. అందుకే నువ్వు పూజలు సేవలు చేసి పరమాత్మను మెప్పించి ఫలము తెచ్చుక పొమ్మన్నాడు ఓ రామ రామ.
అగదూడవయ్యాగా తల్లి సత్యవ చూసినవా భర్త దగ్గర సెలవులు తీసుకున్నది భగవంతా. మరి భవనాల లోపల ఏడుగురు దాసి వాళ్ళని ఎంబడి పెట్టుకొని నేను పూజలకు బయలెళ్ళిపోతానా అని దాసి వాళ్ళను పిలుస్తున్నది. ఓ రామ రామ
ఏదో నీకు దోషింది
ఓ దాసి చిత్తకార్తల కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
ఏం కాదు.
అమ్మా మరి నీ కింద ఏడుగురం దాసల్లో ఉన్నాం, ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అని అంటారు.
ఆ ఆ
దాసి అనటంలో ఉన్న ఏడుగురం మొత్తుకుంటిమి, మరి మా పేరు లేదా?
ఆ పేరు లేదంటే గిన్నెద్దులు అవుతుంది నీ పేరు రావు చెప్పినావే.
అయ్యో నీ దాని వినలేదా?
ఏంటిదే నా దానికి ఉన్నది?
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటాను.
ఈ రిజిస్టర్ మీద నీ పేరు నాకు గల్ల పడతలేదు కాదు పిర్రా.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిది ఎక్కించుకునేది?
పేరు.
నీ పేరా? మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లో అంటారు.
కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న వాళ్ళు ఉంటే అది ఎక్కడన్నా గట్టెట్టుంటది?
ఆ ఉండదా? ఇగో నా పేరు
దీని పేరు కొట్టవెనికిల్లు కొత్త చిన్న మల్లు. నా పేరేమో గుడిసెనికిల్లు గుర్రాల శంకి అంటారు నన్ను.
గట్టెట్టుంటదే? నాకు తెలియదు మరి.
అయితే మా అక్క పేరు ఎంకమ్మే, శంకరమ్మే. నా పేరు శంకరమ్మే. పిలవరాని వాళ్ళు ఇంకా అంకరమ్మ అనుడు, ఆ అంకరమ్మ అని పిలుసుడు. ఆ అయితే మా ఇద్దరి పేరు శంకరమ్మే. అయితే వాళ్ళన్న పనివాడు వాళ్ళు వచ్చి శంకరి అని పిలిస్తే ఆ గుడిసెలకెళ్ళి మా అక్క పోయి ఓయ్ అంటే నిన్ను కాదు మీ చెల్లె శంకర్ని, నేను పోయి ఓయ్ అంటే మీ అక్కను అనుడు. ఇట్లయితే కలవదని ఇక గుడిసెనక మా ఇల్లు ఉన్నది. ఆ ఇక మా ఇంటి పేరు గుర్రాల వాళ్ళు, గుడిసెనక ఇల్లు గుర్రాల శంకరమ్మ అని పిలుస్తారు నన్ను.
అట్లా చేసుకున్నారా?
ఆ
మరి పోనీ పిల్లని మొగని పేరేం పేరు?
నా మొగని పేరా అసగరెల్లు.
లంచం ఉండ తుర్కోళ్ళు అది చేసిన.
ఏ తెలుగు వాళ్ళు కరువైనరా?
మరి ఆ పేర్ల సగం తెలుగు ఉన్నది, సగం తుర్కం ఉన్నది కాదే.
ఎట్లయిందంటే మా అవ్వ కుక్కలం కాదు, ఇద్దరం కాదు, ఏడుగురు బిడ్డలం పుట్టినాం. ఏడుగురు బిడ్డలం పుడితే ఆరుగురి కవలీలంగ లగ్గం చేసిండు ఆ కాలాన మా అయ్య. అప్పుడేమున్నది, తలముంతిత్తి అయిపోయి వెళ్ళిపోయారు. దినవింత దినవింత కట్నాలు పెరగబట్టే కొత్తపేట సంతల కోడగిత్తలకు ధర ఎట్లా పెరిగిందో మొగోళ్ళకు వరకట్నం ధర గట్ల పెరిగింది.
అవును.
ఇక ఆరుగురికి లగ్గం చేసే వరకు ముసలోళ్ళ బొక్కలు చీకు పడ్డాయి. ఇక ఓయాడు అవ్వ చచ్చిపోయింది, ఓయాడు అయ్య చచ్చిపోయిండు. ఎవరో మొగల పట్టుకొని అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఇంటికి పోయినారు. ఇక ఒక్కదాన్నే గుడిసెలా బిక్కు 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 అని చూసుకుంటున్నా. ఓనాడు ఏమైంది బిడ్డ, అందరు కైకిల్లోళ్ళు పోయి చేన్లల్లో పడ్డారు. ఒకడు ఏం చేసిండు, ఓనాడు పక్కీరైనే చేతిలో ఉద్దాను పట్టుకొని, నెమలీకల కట్టె పెట్టుకొని, రూల్టో పెట్టుకొని, కాలు కాజారు గవ్వ, మెడలు నింబోలు పూస, ఒక కన్ను కాటిక, ఒక కన్నుకు సునీరు పెట్టుకొని ఇక పాట పాడుకుంటా అత్తండబ్బా.
ఏమన్నా
ఎట్లా?
ఎట్లా? అల్లా దియ్య బలాకరియా దియ్యల్లాకి నాంక్యా,
అల్లా దియా బల కరియా దియల్లా కే నామ్ కా
నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా దియ్యల్లాకి నాంకా.
కొడుకుల బిడ్డలు సల్లంగుండా దియల్లా కే నామ్ కా.
అయితే పాట ఒక్క తీరే ఉంటది కానీ అర్థాలు రెండు తీరు ఉంటాయి.
ఆ ఆ
పెట్టినోళ్ళని ఏమంటారు? నీ కొడుకులు బిడ్డలు సల్లంగుండా అల్లాది అంటారు.
ఆ ఆ
ఇక పెట్టనోళ్ళని ఏమంటారు? నీ కొడుకులు బిడ్డలు హబాదులు అముడి దియ్యల్లాకి నాంక్యా,
కొడుకుల బిడ్డలు అబాదులు దియల్లా కే నామ్ కా.
నీ చేన్లు చిలకలు అబాదులు అమిడి దియ్యల్లాకి నాంక్యా.
చేలు చిలకల బాదుల దియల్లా నామ్ కా.
అనేవారికల్లా నేను తెలుసుకున్నా.
ఆ ఓ
అయ్యో ఎట్లయితే అట్లా అనుకోని ఆయన బిడ్డ షాటల సారడి బియ్యం పోసుకున్నా, బిచ్చమెత్తన నచ్చిన అచ్చవారకు పక్కిరైన ముఖం చూస్తే షిల్కోలు ఉన్నాడు.
ఆ ఆ ఆ ఆ
మంచిగా కుత్తి మీసాలు, బుల్లిగడ్డం, కండ్ల కాటుక.
ఆగాడు.
ఆ
అయిన చూసేవారికల్లా నా పానం అంశోల ఆట ఆడబట్టింది.
ఆ
ఎట్లయితే అట్లయి అని ఆయన షిప్పల బిచ్చం వేసుకుంటే చిట్కన కాలు దొక్కిన తొక్కే వరకల్లా ఆయన కిలికిన నవ్వి ఆ షిప్ప పెట్టిన ఏదో వినబడిచింది.
ఆ ఆ ఆ
మా ఇద్దరికి లవ్ అయింది. ఇక లవ్ అయి పెళ్లి చేసుకున్నాం.
ఆ ఆ
పెళ్లి చేసుకుంటే ఇక ఆస్గర్ను పెళ్లి చేసుకున్నా.
ఆ ఆ అబ్బా.
ఇక పెళ్లి చేసుకొని ఇక ఆయనతోనే ఉంటాను నేను.
అత్తనా మరి నీకేమన్నా పిల్లగాళ్ళ ఇర్రానే?
ఆ
అయ్యో నా కొడుకు నాకొక్కడే కొడుకు పుట్టిండు,
అయ్యో నీ కొడుకు పేరు ఏం పేరే?
జీవరత్నం.
లంచముండా,
కిచెన్స్ పేరు పెట్టుకుంటావే?
నీకు వేరే పేర్లు దొరకలేదా?
అయితే నాదేమో తెలుగు కులం, నా మొగందేమో తుర్క కులం.
ఆ ఆ
అయితే జీవరత్నం అని పేరు పెట్టాము, మరి నీ కొడుకు క్రిస్టియన్స్ పేరు ఎట్లా పెట్టామంటావా?
ఆ ఆ
ఏం చేసుడు బిడ్డ, నా రాత నిన్ను కొంటపోయి పాత అన్నట్టు నాకెందుకో వచ్చావా పన్నెండేళ్ళైన పోరగాళ్ళు కాలి అందరు పేర పెట్టుడు.
ఆ అయ్యో పాపం.
ఇది గొడ్డుది, దీనికి గారు, దీనికి గారు అనబట్టి ఎట్లా అని బాధపడంగా మా ఇంటి ముంగడికి వెళ్ళి ఆదివారం నాడు ఆ అందరు బిడ్డ నెత్తి విని కొంగేసుకొని సంకల పోరగాళ్ళను ఎత్తుకున్నట్టు బైబిళ్ళు పట్టుకొని ఒక్కరికొక్కరు పోతాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నేను చూత్తి మరి అమ్మ ఓ మారుతా పాలీనా ఎటు పోతుండ్రే అంటే మేము చర్చికి పోతున్నాం, దేవుడు చాలా గొప్పవాడు, మహిమగల్ల మా దేవుడు, మేము పోతున్నాం అన్నారు.
ఆ ఆ
అన్నం వల్ల మరి బిడ్డ నాకు సంతానం లేదంటే నువ్వు కూడా వచ్చి దేవుణ్ణి ప్రార్థించు, నువ్వు అక్కడ మోకరించినట్టయితే తప్పకుండా నీకు సంతానం ఇస్తాడు యేసు దేవుడు అన్నారు.
ఆ ఆ ఆ
మరి ఈ యేసు దేవుడు ఏం పాఠం అని నేను కూడా వాళ్ళెంబడి పోయినా.
ఆ
పొయ్యేవారికి ఏమున్నది, ఒక్కలని కొక్కలు గొర్రంగినట్టు అంగిర్రు బిడ్డ మోకాళ్ళు మోకరిచ్చి ఇక నెత్తి మీద కొంగేసుకొని పాట అందుకున్నారు.
ఆ ఆ ఆ
ఏమని పాడుతున్నారు? తలపైన ముళ్ళ కిరీటం నాయన ఎవరు వెట్టిరి కొడుక నాయన, తలపైన ముళ్ళ కిరీటం
తలపైన ముల్లా కిరీటము నాయన
నాయనా ఎవరు కొట్టిరి కొడుకా నాయనా,
కల్లాకు గంతలు గట్టి ఏసయ్య ఎవరు కొట్టిరి కొడుక నాయన,
కల్లాకు గంతలు కట్టి సయ్య ఎవరు కొట్టిరి కొడుకా నాయనా,
పక్కాగా ఎంబులోన పారే రక్తంబులోన
పక్కాగాయమ్ములోన పారే రక్తంబులోన
నడగడగా రావయో నా తండ్రి యేసుదేవ.
నన్నుగడగా రావయో నా తండ్రి యేసుదే.
అలేలుయా
హల్లెలూయా.
అలేలుయా అనే వరకు అదేందో నాకు అదే నేల అటు పోయింది.
ఆ హల్లెలూయా అంటేనే ఆ
అదే నేల అటుపోయి ఆయన పొల్లగాడు పుట్టిండు.
ఆ ఆ
చూసినవా దేవుని మహిమ, దేవుడు చాలా గొప్పవాడు, దేవునికి స్తోత్రాలు చెల్లించాలి, ఆయన పేరే పెట్టుకుంటా అని ఏం చేసినా ఇక ఆ పొల్లగాని పేరు జీవరత్నం అని పెట్టిండు పాస్టర్.
ఆ ఆ ఆ వారవ్వా.
అందు గురించి నాదేమో తెలుగు, మా ఆయనదేమో తుర్కం, నా కొడుకేమో క్రిస్టియన్స్.
ఆ ఆ హిందీ ఆ ఆ
ఇక మూడు కులాలు మూడు మతాల దేవుళ్ళు మా ఇంట్లోనే ఉన్నాయి.
ఆ ఆ
ఆ బైబిల్ నా ఇంట్లోనే ఉన్నది, ఖురాన్ నా ఇంట్లోనే ఉన్నది, భగవద్గీత మా ఇంట్లోనే ఉన్నది.
ఆ వారే వా.
మూడు మా ఇంట్లోనే ఉన్నాయి.
ఆ
ఇక ముగ్గురు దేవుళ్ళను మేము నమ్ముకున్నాం బిడ్డ.
ఆ అబ్బా.
ఇక మేము గిట్ల బతుకుతున్నాం.
అట్లా
ఎందుకో పిత్తితివి చెప్పు, నాకు చెప్పకుండా.
ఏయ్ ఎందుకో పిలిచినవు దొరసాని అనాలే. అవునే ఓ దాసి,
ఆ ఆ
ఓ మరి అదే అంటాను, ఎందుకు విత్తినావు అంటాను.
ఎందుకు పిలిచినవే? ఏ అమ్మ అయిపు అలుగుతుంది, గట్ల కాదు నేను పూజలకు పోతున్నా వస్తావా అంటున్నా.
అదే అవ్వా, మరి ఎందుకు పిలిచినావు? ఎందుకు దొంగనాత్రి?
ఎందుకు దొంగరాత్ర?
ఆ
నాకు ఏడుగురు కొడుకులతో నాకు బిడ్డ సంతానం కావాలని పోతున్నానే.
ఏంది నీకు ఏడుగురు కొడుకులా?
ఆ
ఏడుగురు కొడుకుల తోడ ఇంకొక బిడ్డ కావని పోతున్నావు అవ్వా.
ఆ
మరి వాళ్ళు వెనుక కాలే నీకు?
కాలేదే.
మరి అదేనో.
అజను అంటారు, ఏమనమనం వస్తుంది అజను అట అజను.
ఆహా కాదవ్వా, ఏడికన్నా వేయినవా అంటన్నా.
ఏడిగోమన్నవే ఇప్పుడు.
అయ్యో ఒక దవాఖానలో వేయి చూపెట్టుకున్నావా అంటన్నా.
అయ్యో అట్లా ఎన్నో దావకాన్లు తిరిగినా అట్లా కూడా కాలేదే.
కాలేదా? మరి సరే నన్ను పెట్టించుకున్నావా?
ఏ ఏంటిదే పెట్టించుకున్నది?
అయ్యో ఒక శివసత్తుల దగ్గరికి పోయి ఇంత బొట్టు పెట్టించుకున్నావా అంటన్నా.
అట్లా ఎన్నో బొట్లు పెట్టించుకున్నావు.
అయినా కాలే.
కాలే.
మరి నన్ను కట్టించుకున్నావా?
ఏ ఏంటిదే కట్టించుకున్నది?
అయ్యో తాయితులు.
తాయితులా ఎన్నో కట్టించుకున్నా కానీ అట్లా కూడా కాలే.
అయినా కాలే. మరి నన్ను వన్నవా?
ఏ లంజముండా గీ రాత్రి ఏడవన్నా
అయ్యోగా కొండగట్టుకు పోతున్నావు, అంజన్నో బేతాలో అంజన్నో బేతాలు అని అక్కడ వంటలేవు.
ఆ పంటను
పండుడు కాదే నిద్ర తీసుడు అనాలే.
ఆగో మన నిర్దచ్చిన వాళ్ళే కదా మనం వండుకునేది.
అరే ఆ నిద్ర వేరు ఈ పండుడు వేరు లంజముండా.
ఆవు
అవ్వా నీవు అన్నా కాలే, కట్టించుకున్నా కాలే, పెట్టించుకున్నా కాలే, చూపెట్టుకున్నా కాలే, ఇక నీకు గారు మీ ఆయన స్టార్టర్ కాలిపోయింది, మోటార్ నీళ్ళు పోయేది.
ఓ ఆ ఆ ఆ ఆ ఆ
స్టార్టర్ కాలిపోవడం అంటే ఏంటిదే?
ఆగో స్టార్టర్ కాలిపోయిన వాళ్ళ మోటార్ నీళ్ళు పోతుంది అని మహేందర్ అన్న.
అదేమన్నా కరెంటు మోటార్ రాలే లంజముండా?
అయ్యో కరెంట్ మోటార్ కన్నా ఎక్కువ పవరు.
అంతేనా?
నాకు తెలియదు మరి.
ఆ చదువు.
చదువు
వాళ్ళు పోతారేమో.
చదువు చదువుతున్నా.
పిల్లగా
ఓయ్.
మరి అటువంటి జంగ మహేందరు మరి అల్లుడు అగో అత్త పేరు మీద వాళ్ళ అత్తమ్మ పేరు మీద నూట పదహారులు దానం చేసిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
ఓ రామ రామ,
ఆయ్ రమ.
నా అల్లుడా మహేందరు నేను వెళ్ళిపోతున్నా అల్లుడా, ఓ అల్లుడా మహేందరు,
ఆయ్ రమ.
నువ్వు లేని ఇల్లు అత్తమ్మా నీళ్ళు చిన్నవాయన అత్తమ్మా, ఓ అత్తమ్మా, హే గంగా
అయ్యో గంగా ఓ శివలింగ బాలే లింగ బాలే లింగ బాలే ఎండ బాలే ఎండ బాలే బండి బాలే బండి బాలే నా బాలే నా బాలే నా
గంగా ఓ శివలింగ, గంగా ఓ శివలింగ, పగటీలు కొట్టింది ఎండ, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల గజ్జల్ల బండి, ఎండల్ల గజ్జల్ల బండి, బండి వీణ మీ అత్త, బండి వీణ మీ అత్త, అత్త లింగం
ఈ
బాలే
అత్త
ఈ రవ్వ.
నా బాలే నా బాలే నా బాలే నా బాలే నా బాలే ఓ బాలే నా బాలే నా బాలే నా బాలే ఓ బాలే నది బాలే నది బాలే ఈ బాలే ఈ బాలే ఈ బాలే
అత్త ఈరవ్వో, బండెక్కి రావంగనా, బండెక్కి రావంగనా, ఇక బండి కడ్డము తిరిగానా అల్లుడు మహేందరు, ఇక బండి కడ్డము తిరిగానా అల్లుడు అత్త ఈరవ్వో, గటేటు పోతున్నవో, ఇక మన ఇల్లు గీడున్నది, ఇక మన జాగ గీడున్నది, ఇక కట్టిన ఇల్లు ఇడిసి, ఇక పెట్టిన పొయ్యి ఇడిసి, నువ్వన్న మంచం ఇడిసి గటేటు పోతున్నవో.
అయ్యో బాల బలి బాల బాలే ఓ బాలే నా బాలే నీ బాలే నీ బాలే నీ బాలే నో బాలే నీ బాలే నీ బాలే నీ బాలే నీ బాలే నీ బాలే నీ బాలే నా బాలే నా బాలే ఓ బాలే నా బాలే నా బాలే కాడ బాలే కాడ బాలే నరా బాలే ఈ బాలే ఈ బాలే
అల్లుడా మహేందరు, నేను వెళ్ళిపోతా ఉన్నా, నా బాకి తీరినాది, నా పండు కొడిసినాది, నా పండు కొడిసినాది, ఉత్తగా పోతలేను. కుమ్మరింటి కుండతోటి, సాలింటి బట్టతోటి, ఎక్కువటింటి కొత్తతోటి, ఎడగట్టి పాడగట్టి అన్ను పాడల్లా వండబెట్టి, ఇయో నలుగురు ఎత్తుకొని, ఇయ పది మంది మొత్తుకుంటా, ఈ ఎడుగురు ఎగురుకుంటా, ఈ ఏ కూడు వాలాలతోటి అయ్యో నా వీణ తల్లుకుంటా, అయ్యో నా వీణ తల్లుకుంటా, అయ్యో దింపుడు గల్లల్ల కాడ, అయ్యో దింపుడు గల్లల్ల కాడ, అయ్యో నన్ను కింద దించినారో ఈ చెవుల్ల నోరు పెట్టి, నోట నోరు పెట్టి అత్తాని పిలిచినావా.
అయ్యో బాల బలి బాల బాలే ఓ బాలే నా బాలే ఏ బాలే ఓ బాలే ఓ బాలే నో బాలే నో బాలే నో బాలే ఓ
అల్లుడా మహేందరు, నేను వెళ్ళిపోతా ఉన్నా, అయ్యో రేపు తెల్లవారుతే ఎవరి ఇళ్ళకు అల్లెళ్ళిపోతారయ్యా, అయ్యో నా పేరు ఎత్తబోరు, అయ్యో నన్నాది అయ్యబోరు, నన్నాది అయ్యబోరు. ఓ పిల్లగా, మరి అత్తమ్మ పేరు మీద ఆగో అల్లుడు మహేందరు నూట పదహారులు దానం చేసిండు.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆయ్ రమ.